యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. దేవాతి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే రక్షణ కన్నులారా చూచుట అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే luka సువార్త 2వ అధ్యాయము 32వ వచనము, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. దేవుడి పరిశుద్ధ వాక్యము దీవించునుగాక. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీ కృపగల నామంలో స్తుతి స్తోత్రములయ్యా. నాయన, ఆకాశము నీ సింహాసనము, భూమిని పాదపీఠంగా ఉంది ప్రభువా, నీకు వందనాలు. నాయన, మేము నీ కాలు మోపుకునే స్థలములో జీవించుచుండగా నాయన ప్రభువా, ఈ జీవిత కాలము నాయన శాశ్వతమైనది కాదు కానీ నాయన ప్రభువా, మేము యాత్రికులుగా ప్రయాణం చేస్తూ ఉండగా తండ్రి, మా ప్రయాణంలో మా యాత్రలో మీరు తోడుగా ఉండి ప్రతి అవసరతల్లో అక్కర్లో తోడై ఉండమని అడుగుచున్నాం. దేవునికి వందనాలు. నీ కృప చొప్పున ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినం ముందు నాయన మీరు మాట్లాడుచున్న ప్రతి వర్తమానాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు ప్రభా. ప్రతి ఒక్కరిని రక్షణ కన్నులారా చూడడానికి కృప చూపించండి. మా జీవితాల్ని మా బ్రతుకుల్ని మార్చుకుని నాయన ప్రభా వెలుగులోనికి మేము వెళ్ళడానికి కృప చూపించండి. నాయన, ఈ లోకంలో తండ్రి నువ్వు రావడానికి గల నాయన ప్రభు ముఖ్య ఉద్దేశము నాయన నశించిపోచిన వారిని రక్షించడానికని వాక్యం సెలవిస్తుంది. అలాగ నశించిపోచిన సమస్త జనులు నాయన గూర్చి నేను ప్రార్థన చేస్తున్నాను. నాయన, నశించిపోకుండా తండ్రి నాయన నిన్ను తెలుసుకుని నీ అందు నాయన ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో నిజమైన రక్షకుడు అంగీకరించడానికి కృప చూపించండి. అట్టి ధన్యత కృప దయచేయమని ప్రభు నీ సన్నిధి కాంతి ప్రకాశింపచేయమని నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరి దేవాతి దేవుడి దినాన్ని మనతో ఏం మాట్లాడుచున్నారండి? రక్షణని కన్నులారా చూచుట. అసలు ఈ రక్షణ ఎవరు కన్నులారా చూస్తున్నానని తెలియజేస్తున్నారంటే, మరి యేసుక్రీస్తు ప్రభు వారిని మరి సున్నతి చేయడానికి యెరూషలేము దేవాలయంకి యొద్దకు తీసుకుని వచ్చినప్పుడు మరి సుమెయోను అని ఒక మనుషుడు అక్కడ ఉన్నాడు కదండి. మరి అతడు ఎలాంటి వాడని మనం చెప్పుకున్నాము. మరి దేవుని యందు భక్తిపరుడును నీతిమంతుడై ఉన్నాడని మరి మనం తెలుసుకున్నాం సుమెయోను గురించి. ఆ తరువాత సుమెయోను ఏం చేశాడంటే దేవాలయంకి తీసుకొచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారిని ఒక పసిబాలుడుగా ఉన్న క్రీస్తును మరి తన రెండు చేతులతో ఎత్తుకుని పైకెత్తి మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడండి, మహిమ చెల్లిస్తూ ఉన్నాడు. అప్పుడు సుమెయోను మరి ఆయన యొక్క రక్షణ ఎప్పుడైతే మరి ఆ బిడ్డను పైకెత్తి ప్రార్థన చేస్తున్నాడో, స్తుతులు చెల్లిస్తున్నాడో, మరి క్రీస్తును గూర్చిన మరి దర్శనము సుమెయోను చూస్తూ ఉన్నాడు. ఆయన ఎందుకు వచ్చాడు, మరి ఈ లోకానికి ఆయన మరి రావడానికి గల ఉద్దేశం ఏంటి అసలు అని మరి సుమెయోనికి మరి యేసుక్రీస్తు గురించి తెలియడం అనేది జరిగింది. అందుకనే ఆయన అంటున్నాడు కదా, 29లో చూసినట్లయితే, నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు, అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన రక్షణను నేను కన్నులారా చూచితిని. మరి యేసుక్రీస్తు ప్రభువారు సకలమైన జనాంగం కోసం కదండి లోకానికి వచ్చారు, సకలమైన ప్రజల కోసమే ఈ లోకానికి వచ్చారు. అంటే మరి అందరికీ రక్షణ అనుగ్రహించడానికి మరి ఆయన ఈ లోకానికి వచ్చారు. కాబట్టి మరి నువ్వు అందరికీ సకలమైన ప్రజానికానికి నువ్వు ఎలా ఉన్నావు, రక్షణగా ఉన్నావు అని మరి సుమెయోను చెప్తున్న విధానాన్ని మనం వింటున్నాం. మన యొక్క జీవితంలో మరి మనము మన యొక్క జీవితంలో దేవునికి ఎలాంటి స్థానం ఇచ్చామో ఒకసారి ఆలోచించండి. సుమెయోను వలె మనము కూడా నీతితోనూ యథార్థతతోనూ దేవుని యందు భయభక్తులతోనూ జీవించినట్లయితే దేవుడు కూడా అలాంటి గొప్ప దర్శనాలు మనకు కలుగజేస్తారండి. సుమెయోను మరి ఆ యొక్క శిశువుని చూసే కృపను పొందుకున్నాడంటే ఆయన దేవుని యందు మరి జీవించిన జీవితం, ఇశ్రాయేలు ప్రజల కోసం ఆయన ప్రార్థన చేస్తూ వాళ్ళ కోసం కనిపెట్టు చేస్తున్న ప్రార్థన జీవితం. మన ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలండి. మన పాపపు జీవితాన్ని మనం విడిచిపెట్టుకుని మరి క్రీస్తులో మనం ఉదయించేవారిగా ఉండాలి. మన హృదయాల్ని మరి దేవుని కొరకు మనం తెరిచేవారిగా ఉండాలి. ఇక్కడ మరి రక్షణ ఆయన కన్నులారా చూస్తూ ఉన్నాడు. అంటే సమస్తమైన ప్రజలకి రక్షణ కలుగజేయడానికి మరి యేసుక్రీస్తు ప్రభు వచ్చారని మరి ఆయన కన్నులారా చూస్తూ ఉన్నాడంటండి. ఎంత ధన్యత సుమెయోను పొందుకున్నాడు. మరి అలాంటి స్థితిలో మనం జీవిస్తున్నామా ఒకసారి ఆలోచించాలి. మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి జన్మించడానికి గల ముఖ్య ఉద్దేశము మరి సమస్తమైన మానవాళి కోసమేనండి ఈ రక్షణని అనుగ్రహించడానికి. అందుకని దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. మరి ఈ యొక్క దావీదు పట్టణమందు రక్షకుడు అంటే అందరినీ రక్షించే రక్షకుడు. ఎవరి కొరకు పుట్టి ఉన్నాడని మనందరి కొరకు పుట్టి ఉన్నాడు కనుక మరి ఆయన అందరి పాపాన్ని పరిహరించి మరి మనల్ని పవిత్రులుగాను, మరి ఎటువంటి కలంకము లేని వారుగాను, మచ్చలేని వారుగాను మన యొక్క జీవితాన్ని సరిచేయడానికి ఆయన లోకానికి వచ్చాడు. మరి ఆయన సరిచేయడానికి వచ్చినప్పుడు నీ జీవితానికి ఆయన సమర్పించుకునే స్థితిలో నీవు జీవిస్తున్నావా? ఒక ప్రశ్న నిన్ను వేసుకున్నట్లయితే మరి సమాధానం అనేది మనకి వస్తూ ఉంటుంది. ఒకవేళ దేవుడు ఈ దినాన్ని కనుక నిన్ను అడిగితే నీ జీవితాన్ని మరి ఆయన కొరకు సమర్పించుకునే స్థితిలో ఉన్నావా లేదా అని మరి ఆయన ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. ఇప్పుడు వరకు లోకంలో లోకానుసారంగా మరి నీకు ఇష్టమైన జీవితాన్ని జీవించేసావు. మరి దేవుడు ఈ దినాన్ని నిన్ను అడుగుచున్నాడు. మరి నీకు సమయం వచ్చింది, నువ్వు రక్షింపబడని నీకు తెలియజేస్తా ఉన్నాడు. మరి ఆయన చెప్తున్న మాటను నువ్వు నిర్లక్ష్యం చేసినట్లయితే ఒకానొక దినాన నీ జీవిత యాత్ర ముగిసిపోతుంది. అప్పుడు నీ ఆత్మ ఎక్కడికి వెళ్తుందో నీ ఒక్కసారి ఆలోచించుకొని ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. అవునండి, ఈ జీవిత కాలంలో మనము దేవుని తెలుసుకుని మరి మనం రక్షింపబడినట్లయితే మన జీవితం ముగిసిపోయిన తర్వాత ఆయన సన్నిధానానికి చేరుతాం. ఒకవేళ మరి ఆయన నిర్లక్ష్య పెట్టి ఎన్నో అవకాశాలు ఇచ్చినా కూడా మన యొక్క జీవితాన్ని మార్చుకోకుండా మనకు నచ్చిన రీతిగానే మనం జీవిస్తున్నట్లయితే మరి ఆ నిత్య నరకానికి వెళ్ళిపోతాం. దేవుని దగ్గర మనకు చోటు ఉండదండి. ఆయన హృదయంలో మనకి చోటు ఉండదు. ఎంతగా మనం ఆయన పిలిచినా కూడా ఆయన మనం ఎవరో తెలియదని మన ముఖం మీదే ఆయన తొలిపివేసే పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి మనకు సమయం ఉన్నప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకుని మరి మనల్ని మన యొక్క జీవితంలో సరిచేసుకోవడానికి, మరి ఆ యొక్క జీవితాన్ని సరి చేసుకోవడం వల్ల దేవునికి ఉపయోగకరం కాదండి, మనకు ఉపయోగకరం. ఏంటంటే ఆయన నిత్యరాజ్యాన్ని పొందుకుంటాం, మరి ఆయన సన్నిధానంలో మనం ఉంటాం. లేదంటే నరకానికి వెళ్ళిపోయి నరకయాతన అనుభవిస్తాం. కాబట్టి ఈ దినాన ఆయన అందరికీ రక్షణ ఇవ్వడానికి వచ్చి ఉన్నారని సుమెయోను తెలుసుకున్నారు కదా. మరి ఆ యొక్క మాటలు ఎన్నో దేవుని వాక్యాలు వింటూ ఉంటున్నాం కదండి. మనం ఎంతగా దేవుని తెలుసుకుని మన యొక్క జీవితాన్ని మార్చుకోవలసిన వారు ఉన్నామో ఒకసారి ఆలోచించండి. దేవుడు మనకు అవకాశాన్ని ఇచ్చాడు కాబట్టి అవకాశాన్ని ఉపయోగించి మన బ్రతుకుల్ని, మన జీవితాన్ని మనము సరిచేసుకునే వారిగా ఉండాలి. ఎప్పుడైతే మన యొక్క జీవితాన్ని సరిచేసుకుంటామో అప్పుడు దేవుడే మన బట్టి ఎంతగానో సంతోషిస్తాడండి. మరి ఆయన ఎన్నో అవకాశాలు మనకి ఇస్తూ ఉంటే అవకాశాలన్నీ మనం కాదనుకున్నాం అనుకోండి, మరి అవకాశం వచ్చినప్పుడు మనం విడిచిపెడితే మన అవకాశం లేని పరిస్థితుల్లో మరి మన పరిస్థితులు ఎలా మారిపోతాయి ఒకసారి ఆలోచించండి. మరి ఆయన వచ్చే సమయం అయిపోతే మరి మన బ్రతుకులు ఎలా మారుతాయి? దానికి ఉదాహరణగా మరి బుద్ధి లేని కన్యకలు బుద్ధి గల కన్యకలే కదండి. మరి బుద్ధి లేని వారు మరి సమయము వచ్చినప్పటికీ మరి సిద్ధపాటు కలిగి ఉన్న సమయానికి మరి దేవుని చెంతకి చేరలేకపోయారంటే వాళ్ళు ఉన్న నిర్లక్ష్యము. కాబట్టి వాళ్ళు ఎంతగానో తలుపులు బాదుతూ ఉన్నారు, తలుపులు తీయమని అరుస్తూ ఉన్నారు, కేకలు వేస్తూ ఉన్నారు. కానీ ఆయన ఏమన్నారండి? మీరెవరో తెలియదని చెప్పారు. అలాంటి పరిస్థితులు మనము ఉంటే మన యొక్క జీవితాలు ఎక్కడికి వెళ్ళిపోతే ఒకసారి ఆలోచించండి. మరి బుద్ధి కల కన్యకల్లాగా మన జీవితాన్ని మనం చక్కపరుచుకోవాలి, సిద్ధపాటు కలగాలి. మరి దేవుని యందు రక్షింపబడే వారిగా ఉండాలి. మన జీవితాన్ని, మన బ్రతుకుల్ని మనం మార్చుకునే వారిగా ఉండాలి. ఎంతకాలం జీవించినా ఒకటే భక్తి జీవితం కాదు కానండి, మన యొక్క జీవితాన్ని దేవునికి ఇష్టమైనదిగా మార్చుకున్నప్పుడు దేవుడు మన యొక్క జీవితంలో అనేకమైన అద్భుతాలు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ క్రిస్మస్ దినాల్లో ఆయన మనకు తెలియజేస్తున్న మాట ఏంటంటే, నీవు రక్షణ పొందుకో, నువ్వు రక్షింపబడు, నీవు రక్షణలోనికి రా. మరి ఇవే మాటలు మనం తరచుగా వింటున్నాం. కాబట్టి మనం కడవరి దినాల్లో ఉన్నాం, రాకడి దినాల్లో ఉన్నామని మరి తెలుసుకుని ప్రతి ఒక్కరూ మరి దేవుని తెలియకుండా ఎవరైతే జీవిస్తున్న వారు కూడా క్రీస్తుని తెలుసుకుని క్రీస్తు కొరకు మరి జీవించేవారు ఉండాలని ఆయన దినాన్న తెలియజేస్తున్నారు. కాబట్టి మరి సుమెయోను తెలియజేసిన విషయం ఏంటండి, మరి ఈ యొక్క రక్షకుడు ఎందుకు పుట్టి ఉన్నాడంటే మరి అనేక మంది అన్యజనుల యొక్క జీవితాల్లో వెలుగునివ్వడానికి అంటండి. అన్యజనులు అనగా మరి దేవుని తెలియని అంటే వారు అన్యజనులు, విగ్రహారాధన చేసేవారు, మరి ఇతర ఇతర దేవతలు పూజించేవారిని మాత్రమే అన్యులని అనరు. కానీ ఎవరైతే దేవుని తెలియకుండా జీవిస్తున్న వాళ్ళందరూ కూడా అన్యులేనండి. అలాంటి అన్యులందరి కోసము ఆయన వాళ్ళ యొక్క జీవితాల్లో, వాళ్ళ యొక్క బ్రతుకుల్లో వెలుగునివ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఇశ్రాయేలు ప్రజలకు మహిమకరంగా మరి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అంటే ఆయన ద్వారా మరి సమస్తమైన ప్రజలకు ఏం కలుగుతుందండి? మహిమ కలుగుతుందంట. అలాంటి మహిమకరంగా ఆయన ఈ లోకానికి వచ్చిన్నారు. సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన రక్షణ అనుగ్రహించడానికి ఆయన ఈ లోకానికి వచ్చింది. అంటే ఆయన రక్షణ ఇవ్వడానికి వచ్చాడండి, ఆయన వెలుగునివ్వడానికి వచ్చాడు. అనేక మందిని మహిమకరంగా ఈ లోకంలో వెలిగింప చేయడానికి ఆయన వచ్చిన్నాడు. కాబట్టి అలాంటి రక్షకుణ్ణి మనం నిర్లక్ష్యం చేస్తున్నామేమో, అలాంటి రక్షకుణ్ణి మనం ప్రేమించలేని స్థితిలో ఉన్నామేమో, రక్షణ పొందుకోలేని జీవితాన్ని కలిగి ఉన్నామేమో. ఇప్పుడైనా సుమెయోను ప్రవక్త ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు, ఆ సమస్తమైన ప్రజలు రక్షింపబడాలని ఆయన యొక్క ఆశ నిరీక్షణ. కాబట్టి మనందరము ఆయన తెలుసుకుని మరి ఆయన యందు రక్షింపబడి మన యొక్క బ్రతుకుల్ని, మన యొక్క జీవితాన్ని మార్చుకోవడానికి పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపజేయునుగాక.
ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీ కృపగల నామంలో స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ దినాన్ని నాయన మీరు మాట్లాడిన లేఖనాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ లోకానికి రక్షణ ఇవ్వడానికి వచ్చిన దేవానికి వందనాలు. ఈ లోకానికి వెలుగునివ్వడానికి వచ్చిన దేవానికి వందనాలు, స్తోత్రాలయ్యా. మా హృదయంలో తండ్రి నాయన ప్రభా, నిన్ను నాయన నింపుకుని తండ్రి నాయన ప్రభా, మా హృదయంలో నాయన ప్రభా, నాయన నీకు చోటిచ్చేవారు ఉండడానికి సహాయం దయచేయండి. మీరు మాట్లాడిన లేఖనాన్ని బట్టి వందనాలు ప్రభా. మరి సుమెయోనైతే నాయన రక్షణ కన్నులారా చూచితినని నాయన నీ వాక్యం ద్వారా ఆయన తెలియజేస్తున్నారు ప్రభా. మేము కూడా మా యొక్క జీవితంలో నీ రక్షణను నాయన ప్రభా కన్నులారా చూచి మా జీవితాన్ని, మా బ్రతుకులను సరి చేసుకునే వారు ఉండడానికి సహాయం దయచేసి కృప అనుగ్రహింపచేయమని ప్రభా. చిన్న ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.